డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అల్లవరం మండలం దేవగుప్తం గ్రామానికి చెందిన బొంగ చిట్టిబాబు తాటాకు ఇల్లు అగ్ని ప్రమాదంలో దగ్ధమై సర్వం కోల్పోయి కట్టుబట్టలతో నిరాశ్రయులయ్యారు. చిట్టిబాబు కుటుంబంలో ఇద్దరు పిల్లలు దివ్యాంగులు ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కోనసీమ దివ్యాంగుల సంక్షేమ సంఘ గౌరవ అధ్యక్షులు వంటెద్దు వెంకయ్య నాయుడు, అధ్యక్షులు నాగవరపు పరశురాముడు ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు వెంకయ్య నాయుడు ఐదు వేల రూపాయల నగదు, నిత్యావసర వస్తువులు, డి రావులపాలెం బల్లా అర్జునరావు పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించడంతో కోనసీమ దివ్యాంగుల సంఘ గౌరవ అధ్యక్షులు వెంకయ్యనాయుడు, అధ్యక్షులు నాగవరపు పరశురాముడు చేతుల మీద అగ్ని ప్రమాద బాధితులకు అందజేశారు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని వెంకన్న నాయుడు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సాధనాల వెంకట్రావు, ముత్తాబత్తుల రాంబాబు, పోతుల నాగరాజు, బ్యాంకు వీరబాబు, బొంతు శ్రీనివాస్, సాధనాల విఘ్నేశ్వరరావు, పితాని సత్యప్రసాద్, తిక్కబాబి పాల్గొన్నారు.
పైకి రమ్మంటే బాగుంటుంది సార్.
మరి రెండు
పరశురాముడు గారు, ఏమండి పరశురాముడు గారు రండి.
ఇద్దరు వీల్ ఉన్నారు. వీల్ కూడా అడ్డుపోయింది.
ఎంపీటీసీ గారు మీరు కొంచెం అనుకోండి.
ఆడేటమ్మా ఆడు ఎక్కడ పోతున్నాడు?
పోనీ అక్కడ ఇస్తారు, అక్కడ
అంతే అక్కడ ఉన్నారు పిల్లలు, అక్కడ ఉన్నారు.
వెళ్ళారు సార్ పరశురాము.
ఎక్కడైతే చెక్ ఇచ్చేసారు మీరు చేతులు పెట్టకండి,
మధ్య ఉండ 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 చేయదు.
చేతులు
ఆవిడ చేతులు ఎర్రబాబు గారు వాళ్ళకి తెలియదు కదా, కొంచెం చెక్ బ్రష్ అవి మీరు చూసుకుని అలా వెళ్ళు తమ్ముడు, వెళ్ళు వెళ్ళు చిన్న వెళ్ళరా డాడీ దగ్గరికి వెళ్ళు.
వీరబాబుకి ఇచ్చేసి ఎక్కువ.
ఎర్రబాబు ఏం
ఇలాగ
ఎలా చూడండి చిన్ని గారు, పట్టుకోండి, ఎలా చూడండి,
అలా చూడమ్మా.
ఓపెన్ చేసి చీర బయటకు కనిపించింది కవర్లో తీసుకో.
పర్లేదు.
మీరు ఇస్తున్నారా? ఎలా
దా ఎవరమ్మా రా.
ఎలా
ఇక్కడ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఎంత వస్తుందమ్మా? ఎంత వస్తుంది వస్తుంది?
ఆవిడ పదిహేను వేలు రావాలి, పదిహేను వేలు రావాలి.
ఆ? ఆ. ఆరు వేలు వస్తుందా? సరే, రే- రేపు రే- రేపు ఈ అమ్మాయి ఒక కార్డు పెట్టుకునిరా. ఆధార్ కార్డు ఉంది కదా, ఆధార్ కార్డు పెట్టుకునిరా. పంచాయతీ పంచాయతీకి రా.
ప్రస్తుతానికి డాక్టర్లు ఎంక్వైరీ అవుతుంది కదా సార్, ఇది డాక్టర్లు ఎంక్వైరీ.
అద్దె.
అల్లవరం మండలం దేవగుప్తం గ్రామంలో ఈ బొంగా చిట్టిబాబు కుటుంబం సంబంధించిన పూరిల్లు దగ్ధమైంది. ఈ దురదృష్టకర సంఘటనలో సర్వం కోల్పోయిన కుటుంబాన్ని మరి ఈరోజు జిల్లా దివ్యాంగుల సంఘం గౌరవాధ్యక్షుడిగా నేను ఇక్కడికి రావడం జరిగింది. కారణం ఏంటంటే ఈ ఇంట్లో దురదృష్టవశాత్తు ఇద్దరు దివ్యాంగులు ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు కూడా ఆడపిల్లలు యుక్త వయసులో ఉండి ఇవాళ ఎంతో బాగా తిరుగుతూ చదువుకోవాల్సిన పిల్లలు ఆ దివ్యాంగులిద్దరూ కూడా ఇక్కడ మరి ఈ దురదృష్ట పరిస్థితుల్లో వాళ్ళని చూస్తే చాలా బాధ కలుగుతుంది. ఈ కుటుంబాన్ని మరి గ్రామ ప్రజలందరూ కూడా ఆదుకోవాలని, అలాగే ప్రభుత్వం నుంచి స్థానిక శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ మరి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని దివ్యాంగుల సంఘం తరపున నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ ఇద్దరు దివ్యాంగుల్లో ఒక అమ్మాయి అయితే పూర్తిగా బెడ్ రిడన్, పూర్తిగా మంచానికి మంచం మీద పడుకుని ఉండే పరిస్థితిలో ఉంది. మరి ఆ అమ్మాయికి ఈవేళ పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు పింఛను కూడా మంజూరు చేసేలాగా స్థానిక నాయకులు, అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని. రెండో అమ్మాయి కూడా ఈవేళ చూపు కనిపించకపోయినా మరి ఎనిమిదో తరగతి చదువుకుంటుంది. అటువంటి వారికి మనం నైతిక స్థైర్యం నింపాలన్న ఉద్దేశంతో మరి సంఘం తరపున ఏదో చిరు చిరు సాయంగా ఏదో నిత్యావసర వస్తువులు కొద్దిగా దాని సహాయం చేయడం జరిగింది. అలాగే గ్రామ ప్రజలు కూడా మరి ముందుకొచ్చి వీళ్ళని ఆదుకోవాలని, మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా స్థానిక శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ సమాచారం అందించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి మీ మీడియా ద్వారా కూడా ఇలాంటి దివ్యాంగ వ్యక్తులున్న ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి నష్టాలని, అంటే ఎలాంటి అగ్ని ప్రమాదాలనే కాదు, అత్యాచారాలు కానీ హత్యాయత్నాలు కానీ దివ్యాంగుల మీద జరుగుతున్నప్పుడు మరి సాధారణ వ్యక్తుల కన్నా మరి ఈ వ్యక్తులకి సంబంధించి ప్రత్యేక చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు అమలు అయ్యేలాగా చర్యలు తీసుకోవడంలో మరి మీ మీడియా కూడా ప్రత్యేకించి పాత్ర వహించాలని, ఇప్పుడు ఇటువంటి విషయాలు మీరు సమాజం దృష్టిలో తీసుకొచ్చి మరి వారికి ఏదో నష్టం జరగకుండా సంఘంలో వాళ్ళు కూడా ఒక ప్రత్యేక ప్రత్యేక వ్యక్తులుగా మనలాగా అందరూ కలిసి అందరితో కలిసి తిరిగేలాగా మీరు చూడాలని చెప్పి మీకు కూడా బాధ్యత ఉందని చెప్పి మీడియా వారిని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగింది. దాన్ని జరిగింది దాన్ని వికలాంగులు, అందులో వికలాంగుల కుటుంబం ఇద్దరు ఇద్దరు వికలాంగులు ఉన్నారు. ఇద్దరు వికలాంగులకి ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఇక్కడికి వచ్చి వికలాంగుల ప్రెసిడెంట్ గారు మన వెంకయ్యనాయుడు గారు ఆర్థిక సాయం చేసినందుకు ఆయన ప్రత్యేకంగా మా గ్రామం తరపున నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.